మనము సంతోషించడానికి కారణం ఏంటి? ఇంట్లో ఆహారం ఉంటే, ఇంటిలో కావలసినన్ని బియ్యం ఉంటే కొంతమందికి సంతోషం, జేబు నిండా డబ్బులుంటే కొంతమందికి సంతోషం, చక్కని ఆరోగ్యం, గొప్ప ఉద్యోగం, అందమైనటువంటి భార్య, ఫలభరితమైనటువంటి వ్యాపారం ఉంటే కొంతమందికి సంతోషం. కానీ నీ సంతోషానికి కారణము అవైనప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, తాత్కాలికమైనటువంటి వాటిని బట్టి మనం సంతోషిస్తున్నప్పుడు మన సంతోషం కూడా తాత్కాలికమే అవుతుంది. తాత్కాలికమైనటువంటి వాటిని ఆధారం చేసుకొని తాత్కాలికమైనటువంటి వాటిని మన సంతోషానికి మనం కారణం చేసుకున్నప్పుడు మన సంతోషం కూడా అవి ఉన్నంత కాలమే ఉంటుంది. కానీ దేవుని పిల్లలందరూ కూడా శాశ్వతుడైనటువంటి దేవుని యందు సంతోషించవలసి ఉన్నది. కీర్తనల గ్రంథము 4వ కీర్తన 7వ చరణంలో అద్భుతమైనటువంటి మాట రాయబడి ఉంది. వారి ధాన్య ద్రాక్షారసము విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. ఇంతకు ముందే చదివాం, ద్రాక్షారసము ఇంటికి రాలేదని, ధాన్యము ఇంటికి రాలేదని, వారి ముఖమునకు వెలుగునిచ్చేటువంటివి కరువైనవని ప్రజలు సంతోషించలేకపోతూ ఉండగా, దేవుడు తన పిల్లలకు కలిగించేటువంటి సంతోషము ధాన్య ద్రాక్షారసములు ఇంటికి చేరినప్పుడు కలిగేటువంటి సంతోషము కంటే గొప్ప సంతోషమైనది. కీర్తన 119వ కీర్తన 111వ చరణం లేదా మొదటి కీర్తన 2వ చరణం ప్రకారము మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుని పిల్లలు దేవుని వాక్యాన్ని బట్టి సంతోషించాలి. ఆయన ఆజ్ఞలను బట్టి, ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని బట్టి ఆనందించేటువంటి వారుగా ఉండాలి. కీర్తనలోనే 104వ కీర్తన 43వ చరణంలో ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరచుకొనిన వారిని ఉత్సాహధ్వనితోనూ వెలపలికి రప్పించెను. ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలు ప్రజలను బయటికి తీసుకొచ్చినప్పుడు వారికి సంతోషంనిచ్చి సంతోషముతో వారు బయటికి వచ్చే విధంగా చేశాడు. ఇంకా కీర్తన 45వ కీర్తన 7వ వచనంలో ఆనంద తైలముతో దేవుడు తన పిల్లలను అభిషేకించి ఉన్నాడు. ఈ వచనాలన్నిటిని బట్టి మనకు అర్థమవుతున్న విషయం ఒకటే, మనకు సంతోషం ఇచ్చేవాడు దేవుడే. వస్త్రాలతో వచ్చేటువంటి ఆనందం కొత్తలోనే ఉంటుంది. ఆహారంతో వచ్చే ఆనందం తిన్న కొద్దిసేపే ఉంటుంది. సంపదలతో వచ్చేటువంటి ఆనందం లేదా సంతోషము అవి ఉన్న కాలంలోనే ఉంటుంది. ఆహారం ఉన్నా లేకపోయినా, వస్త్రాలు ఉన్నా లేకపోయినా, సంపద ఉన్నా లేకపోయినా సంతోషంగా ఉండగలిగింది ఒక క్రైస్తవుడు మాత్రమే. ఎందుకంటే ఆ క్రైస్తవుని యొక్క సంతోషానికి కారణము దేవుడే. దేవుణ్ణి ఆధారం చేసుకుని ఆ క్రైస్తవుడు సంతోషించేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు.